అరుణాచలానికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోవాలి. ఇక్కడ KaliDeviని దర్శించుకోవాలి. ముఖ్యంగా మీ పిల్లలు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్లా ఎవరైనా సరే చాలా సిక్గా, చాలా వీక్గా, ఎవరో వాళ్ళకి చెడు ప్రభావం వాళ్ళ పైన ఉపయోగించారు అనుకున్న వాళ్ళు ఇక్కడ మనకి నిమ్మకాయలు ఇస్తారండి. 2 నిమ్మకాయలు తీసుకొని యాంటీ క్లాక్ వైజ్ మన తల చుట్టూ తిప్పి తర్వాత కాలు కింద వేసి తొక్కాలి. మరింకొకటి మళ్ళొకసారి యాంటీ క్లాక్ వైజ్ తిప్పిన తర్వాత అది త్రిశూలానికి వెళ్ళి కొచ్చాలండి. తర్వాత చాలా మందికి ఒక క్లారిటీ ఇస్తున్నాను, ఎప్పుడైనా సరే మీరు ఇలా కింద పడేసి నిమ్మకాయ తొక్కుతారు కదండి, మళ్ళీ వేరే వాళ్ళు తొక్కిన నిమ్మకాయని తొక్కొద్దు. ఎందుకంటే వాళ్ళకి ఏవైనా భూత పిశాచాలు ఆవాహించినా లేదా వాళ్ళలో ఏదైనా చెడు ప్రభావితం ఉన్నా, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా, దుమ్ము ధూళి ఏమైనా అవి మీకు తాకుతాయి. మీరు తొక్కిన నిమ్మకాయ మళ్ళీ మీరు తొక్కకండి, వేరే వాళ్ళు తొక్కిన నిమ్మకాయని కూడా అస్సలు తొక్కకండి. జాగ్రత్త చేసుకొని మరి పోండి, చూసి మరి మీ పైన తిప్పుకొని తొక్కి తర్వాత ఎప్పుడైనా సరే నిమ్మకాయని తొక్కిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని సీదా ముందుకు గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయండి. అంతేకాని మళ్ళా తిరిగి వెనుకలకి చూడకండి, అలాగనే వెళ్ళిపోండి ముందుకు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మరిన్ని దేవాలయాల వీడియో కోసం, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.